दोस्त दूस्तुना क्या दिन గిరి టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో గత ఐదు నెలలుగా కొన్ని బైక్ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి దీనికి సంబంధించి ఎస్హెచ్ఓ గారు అలాగే ఎస్ఐ గారు వాళ్ళ టీం అంతా కూడా కొంచెం వర్కౌట్ చేశారు చేసి మనము కొంత ఇన్ఫర్మేషన్ సమాచారం సేకరించి మన దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అలాగే బైక్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా క్రోడీకరించుకున్న తర్వాత మనకి కాజా టోల్ ప్లాజా దగ్గర ముగ్గురు వ్యక్తులు అంటే ఇద్దరు మేలు ఒక ఫీమేల్ పర్సన్ మనకి ఆ పెట్టడం జరిగింది పోలీసులకి వాళ్ళని మనం పట్టుకుని విచారం చేస్తే మొత్తం ఆ ముగ్గురు ద్వారా మనకి పదిహేడు బైక్స్ మనకి రికవరీ జరిగి చేయడం జరిగింది ఆ పదిహేడు బైక్స్ తాలూకా విలువ దాదాపు సిక్స్టీన్ ల్యాక్స్ నైన్టీ ఫైవ్ థౌజండ్ వర్త్ బైక్స్ మనం వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది ఆ ముగ్గురిని కూడా ఈరోజు మనం చోటు కూడా ప్రవేశపెట్టబోతున్నాము తర్వాత ఈ యొక్క ముగ్గురు ఏదైతే ఉన్నారో వీళ్ళు కూడా ఈ బైక్స్ దొంగతనం చేసి చెన్నయ్య అనే వ్యక్తికి కూడా వాళ్ళు సప్లై చేస్తున్నారు అంటే వాళ్ళు అమ్ముతున్నారు వాడు కూడా తీసుకొని రిసీవర్గా ఉంటూ వాళ్ళకి సహకరిస్తున్నటువంటి సమాచారం కూడా మనం సేకరించడం జరిగింది ఈ ముగ్గురు ద్వారా అతన్ని కూడా మనం తీసుకొచ్చి అతన్ని కూడా కేసులు ఇన్వాల్వ్ చేసి రిసీవర్ని కూడా ఈ కేసులో మనం పెట్టడం జరిగింది కాబట్టి ఈ యొక్క బైక్ దొంగదారం చూస్తే మన గుంటూరు పరిధిలో పదహారు బైక్స్ అలాగే కృష్ణ లంక విజయవాడ సిటీ పరిధిలో ఒక బైక్ మొత్తం మొత్తం పదిహేడు బైక్స్ రికవర్ చేయడం జరిగింది దీనికి సంబంధించి పోలీసు ఏదైతే మనకి టీమ్ గా ఇది చేశారు యాక్టివిటీ చేశారు వాళ్ళందరూ కూడా ఎస్పీ గారు అభినందించి అభినందించారు తర్వాత మనకి బైక్స్ వాడేటప్పుడు మనము సైడ్ హ్యాండ్ లాక్ వేసి వదిలేస్తున్నారు బైక్ ని అలా కాకుండా వీల్ లాక్ కూడా మనం వేసుకోగలిగితే కంపల్సరీగా ఎందుకంటే హ్యాండ్ లాక్ బ్రేక్ చేసినప్పుడు వీల్ మూవ్ అయిపోతుంది కాబట్టి అది ప్రివెంట్ చేస్తూ రుల్లి కూడా వేసుకుంటే కొంతవరకు మనం దాన్ని బండి కదలకుండా ఉంటుంది కాబట్టి ఆ బైక్ దొంగతనాలు మనం నివారణ జరగచ్చు అలాగే జిపిఎస్ కూడా ఈ మధ్యకాలంలో ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ రూపీస్ కి జీపీఎస్ వచ్చేస్తుంది సో మనం జిపిఎస్ అనేది మనం ఆ వెహికల్ కి ఎక్కడో దగ్గర కలవరని పిక్ చేసుకోవాలి ఆ పరికరం అమర్చుకుంటే వెహికల్స్ కూడా మనకు చాలా ఉపయుక్తంగా ఉంటుంది దొంగతనం జరిగేటప్పుడు మనం దాన్ని రికవర్ చేయడం కూడా పోలీసులు తీసి అవుతుంది అలాగే సాధ్యమైనంత వరకు సీసీ కెమెరాస్ బీబాక్స్ ఉన్న దగ్గరలో మనం వెహికల్ పెట్టుకుంటే కొంచెం మనం దాన్ని ఏదైనా దొంగతనం జరిగినా కూడా రికవర్ చేయడానికో లేకపోతే దొంగల్ని పట్టుకోవడానికి మనకు ఆధారం లభించడానికి ఉపయోగపడుతుంది కాబట్టి అవకాశం ఉంటే మనం పెట్టుకోవచ్చు లేదా మనకు అంత లేదంటే బైక్స్ పెట్టేటప్పుడు కూడా చూసుకొని పెట్టుకోవాలి లేదంటే ఈ యొక్క లాక్ అనేది ప్రాపర్గా పెట్టుకోవాలి కానీ చీప్ పెట్టుకుంటే మనకి బైక్ ద్వారా మనం నివారించడం జరుగుతుంది ఆ పరికరం అమర్చుకుంటే వెహికల్స్ కూడా మనకు చాలా ఉపయుక్తంగా ఉంటుంది ఒక దొంగతనం జరిగేటప్పుడు మనం దాన్ని రికవర్ చేయడానికి కూడా పోలీసులు తీసుకుంటుంది అలాగే సాధ్యమైనంత వరకు సీసీ కెమెరాస్ పర్యవేక్షణ ఉన్న దగ్గరలో మనం వెహికల్ పెట్టుకుంటే కొంచెం మనం దాన్ని ఏదైనా దొంగతనం జరిగినా కూడా రికవర్ చేయడానికి లేకపోతే దొంగల్ని పట్టుకోవడానికి మనకు ఆధారం లభించడానికి ఉపయోగపడుతుంది కాబట్టి అవకాశం ఉంటే మనం పెట్టుకోవచ్చు లేదా మనకు అంత లేదంటే బైక్స్ పెట్టేటప్పుడు కూడా చూసుకొని పెట్టుకోవాలి లేదంటే ఈ యొక్క లాక్ అనేది ప్రాపర్ గా పెట్టుకోవడం కానీ జీపీఎస్ పెట్టుకుంటే మనకి బైక్ దొంగ మనం నివారించడం జరుగుతుంది